సార్, కంప్యూటర్ షట్ డౌన్ చేయడానికి షార్ట్కట్ కీ ఏమైనా ఉందా?
షార్ట్కట్ కీస్ అంటే చాలానే ఉన్నాయి. నీకేం షార్ట్కట్ కీ కావాలి అంటే మౌస్తోనా లేకపోతే కీబోర్డ్తోనా?
కీబోర్డ్తో.
ఫ్రెండ్స్, మీరు కూడా కంప్యూటర్ని షట్ డౌన్ చేయడానికి షార్ట్కట్ కీ తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఫోర్ వేస్ చూడండి. షట్ డౌన్ చేయడానికి అయితే డిఫరెంట్ షార్ట్కట్ కీస్ ఉన్నాయి. అందులో ఫస్ట్ వన్ ఏంటి అంటే కీబోర్డ్ వైపు చూడండి, ఆల్ట్ బటన్ పట్టుకొని ఎఫ్ ఫోర్ ప్రెస్ చేయండి. మీకు ఈ విధంగా షట్ డౌన్ స్క్రీన్ వస్తుంది. మీరు చేయాల్సిన ఏం లేదు, కీబోర్డ్లో ఎంటర్ బటన్ ప్రెస్ చేయడమే. చేస్తే మీకు కంప్యూటర్ అయితే షట్ డౌన్ అయిపోతుంది. అండ్ సెకండ్ మెథడ్ ఏంటి అంటే విండోస్ బటన్ పట్టుకోండి, ఎక్స్ని ప్రెస్ చేయండి, దాని తర్వాత యూని రెండు సార్లు నొక్కండి. ప్రెస్ చేస్తే కంప్యూటర్ అయితే ఇమీడియట్గా షట్ డౌన్ అవుతుంది. ఎయిదర్ డెస్క్టాప్ కంప్యూటర్ అయినా సరే ల్యాప్టాప్లో అయినా సరే ఈ షార్ట్ కట్ కీ అయితే ఉపయోగపడుతుంది. ఇప్పుడు మూడో షార్ట్ కట్ కీ ఏంటో చూద్దాం. మనము కీబోర్డ్లో కంట్రోల్ ఆల్ట్ బటన్ పట్టుకొని డిలీట్ కనుక ప్రెస్ చేస్తే మీకు స్క్రీన్ మీద ఈ విధంగా బ్లూ స్క్రీన్ వస్తుంది కదా. ఇందులో రైట్ సైడ్ బాటమ్ కార్నర్లో ఇక్కడ మీకు పవర్ ఐకాన్ డిస్ప్లే అవుతుంది. దీనిపైన క్లిక్ చేసినట్లయితే అందులో మీకు షట్ డౌన్ ఆప్షన్ వస్తుంది. మళ్ళీ దీనిపైన క్లిక్ చేస్తే చేసినా కూడా సిస్టమ్ని షట్ డౌన్ చేసుకోవచ్చు. The fourth one, చాలామందికి ఇది తెలియకపోవచ్చు నేను అనుకుంటున్నాను. ఫోర్త్ వన్ ఏంటో చూడండి, ఇంట్రెస్ట్గా ఉంటుంది, కాకపోతే కొంచెం లెందీగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. విండోస్ are press చేయండి. ఈ విధంగా మీకు రన్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ రన్ ద్వారా మనం ఏదైనా అప్లికేషన్స్ కంప్యూటర్లో అయితే ఓపెన్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం షట్ డౌన్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో షట్ డౌన్ చేయడానికి ఏ విధంగా అయితే నేను కమాండ్ చెప్తున్నానో యాజ్ it ఈస్గా టైప్ చేయాల్సి ఉంటుంది. Shut down space forward slash S space forward slash T, తర్వాత జీరో ఇవ్వండి, స్పేస్ ఇచ్చి జీరో ఇవ్వాలి. సో మీకు స్క్రీన్ మీద కమాండ్ రో షో అవుతుంది కదా, యాజ్ it ఈస్గా రన్లో టైప్ చేయండి. ఎంటర్ బటన్ కనుక ప్రెస్ చేస్తే చూడండి ఇక్కడ షట్ డౌన్ అయ్యింది. ఓకే, I hope మీకు ఈ షార్ట్ కట్ కీస్ అని బాగా ఉపయోగపడాయి అని అనుకుంటున్నాను. ఈ షార్ట్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయగలరు.